హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తను అలా అనగానే సుధా నో అని అరిచింది గట్టిగా. అనామిక చెవులు మూసుకొని, ఎందుకు చెల్లాయి అరిచి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు, నేను చెప్పేది నిజం అంది అనామిక. ఏంటి ఇక అన్ని దారులు మూసుకుపోయేసరికి చివరికి మళ్ళీ ఇలా అబద్ధాలు మొదలుపెట్టావా అంది సుధా కోపంగా. అయ్యో రామా, నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజం చెల్లి, ఒక్కసారి ఆలోచించు. విక్రాంత్కి నువ్వంటే అంత ప్రేమ ఉంటే ఎందుకు నీతో కలిసి ఉండటం లేదు? అది అప్పుడు, ఇప్పుడు అలా కాదని మాత్రం చెప్పకు. ఈరోజు గుడిలో నా ముందు నిన్ను నా భార్య అని గొప్పగా చెప్పాడు కదా, అలా ఇంతకుముందు ఎప్పుడన్నా చెప్పాడా? లేదు కదా. విక్రాంత్ నీతో ఎందుకు సరిగ్గా ఉండటం లేదో తెలుసా? అతనికి నా మీద ఉన్న ప్రేమ. నేను ఎన్ని అన్నా భరించేవాడు, ఏం చెప్పినా చేసేవాడు. ఇప్పటికీ నేను తన ముందు ఉన్నానంటే చాలు, అతని చూపులన్నీ నా మీదే. అయినా అంటారు కదా, మనకి ఎదుటి వారి మీద ఎంత కోపం ఉందో అంతకు మించిన ప్రేమ ఉంటుందని. నువ్వే దగ్గర నుంచి చూసావుగా నా మీద ఉన్న తన కోపాన్ని. అయినా అవన్నీ వదిలేయ్, నీకు ఇక్కడే ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని తన పిఏకి ఫోన్ చేసింది. ఆమె లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అంది. నువ్వు వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసి నాకు యాక్సిడెంట్ అయిందని అడ్రస్ చెప్పు అంది. అది విన్న ఆమె, ఏంటి మేడం మీకు యాక్సిడెంట్ అయిందా, ఎక్కడున్నారు, ఏమైంది అని అడిగింది కంగారుగా. అయ్యో నీకు బొత్తిగా బుర్ర లేదు అని నేను తనకి మెసేజ్ ఫార్వర్డ్ చేయమన్నాను, నన్ను క్వశ్చన్ చేయమనలేదు. Understand, do what I say అని ఫోన్ పెట్టేసింది అనామిక. అంతా విన్న సుధా ఆశ్చర్యంగా చూస్తుంటే అనామిక నవ్వుతూ, ఇప్పుడు చూడు, ఇక్కడికి రావడానికి థర్టీ మినిట్స్ పడుతుంది, కానీ నా విక్కీ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాడు అంది. ఒక్కో క్షణం గడిచే కొద్దీ సుధకి టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటే వాటిని పైట చెంగుతో తుడుచుకుంటుంది. అయ్యో చెమటలు పడుతున్నాయా, పాపం కొంతసేపు ఆగు, కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయి అంది అనామిక. నిజంగా ఆమె చెప్పినట్టు విక్రాంత్ వచ్చాడు అక్కడికి. అతని కారు చూడగానే సుధకి ప్రాణం పోయినట్టు అనిపించింది. అంటే ఆయన మనసులో ఇప్పటికీ ఈ అనామికే ఉందా అని అనుకున్న సుధ గుండె పగిలిపోయింది. ఏడుస్తున్న సుధ ముఖంపై చిటిక వేసి, చూసావుగా, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని నా విక్కీకి దూరంగా వెళ్ళిపో. లేదు నేను తాళి కట్టిన భార్యను ఎక్కడికి వెళ్ళను అని అన్నా పర్లేదు, నా కొడుక్కి ఆయాగా ఉండిపో. అంతేకాని విక్రమ్ మనసులో స్థానాన్ని మాత్రం ఆశించకు. ఎందుకంటే అది తీరని కోరిక, తర్వాత నువ్వే బాధపడాలి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సుధా బెంచ్పై కూలబడి ఏడుస్తుంటే అటుగా వెళ్తున్న మాటలు వినిపించాయి. భార్య అంటే అతనికి ఎంత ప్రేమ చూడు, ఆమెకి యాక్సిడెంట్ అని తెలియగానే ఎంత హైరాణ పడిపోతున్నాడో, దేవుడి దయ వల్ల ఆవిడకేమీ కాకూడదని అనుకుంటూ వెళ్తున్నారు. ఆ మాటలు విన్న సుధా విక్రాంత్ని చూసేసరికి ఫోన్లో ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ ఉన్నాడు. అతని ముఖం చూస్తేనే అర్థమైంది సుధకి ఎంత టెన్షన్ పడుతున్నాడో. ఇక సుధా అక్కడ ఉండలేక విక్రాంత్కి కనిపించకుండా ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఒక్కసారి అక్కడికి విక్రాంత్ ఎందుకు వచ్చాడో అతని దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే బాగుండేది. ఎందుకంటే అక్కడ విక్రాంత్ వెతికేది సుధనే. అసలు పదిహేను నిమిషాల ముందు ఏం జరిగిందో తెలుసుకుందాం. అనామిక సుధ ముందు తన పిఏకి చెప్పింది ఒకటి, కానీ మెసేజ్లో పంపింది ఒకటి. అందులో ఏముందంటే సుధకి యాక్సిడెంట్ అయిందని చెప్పమంది. దాంతో ఆమె విక్రాంత్కి అలానే వేరే నెంబర్ నుంచి మెసేజ్ చేసింది. విక్రాంత్ ఆ మెసేజ్ చూడగానే అది నిజమా కాదా అని ఆలోచించకుండా అక్కడికి వచ్చేశాడు. యాక్సిడెంట్ సుధకి అయ్యింది అనుకునే అక్కడున్న వాళ్ళకి సుధ ఫోటో చూపించి భార్య అని అడుగుతున్నాడు. కానీ ఇవేమీ తెలియని సుధ అనామిక చెప్పిందే నిజం అనుకుని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. సుధ సరాసరి తన గదికి వెళ్ళి తలుపులు వేసుకుని మోకాళ్ళపై కూర్చుని అనామిక మాటల్ని గుర్తు చేసుకుంటూ, అంటే ఆమె అన్నట్టుగా నేను ఎప్పటికీ బన్నీకి తల్లిని మాత్రమేనా, ఆయనకి భార్యను కాలేనా, ఆయన మనసులో నాకు స్థానం లేదా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. విక్రాంత్ సుధని వెతుకుతూ ఉండగా దూరంగా బన్నీ, కీర్తి ఆడుతూ ఉంటే పక్కనే భానుమతి, సుందరి నవ్వుతూ వాళ్ళని చూస్తున్నారు. ఇదేంటి అందరూ ఇక్కడే ఉన్నారంటే సుధ కూడా ఇక్కడే ఉండి ఉంటుంది అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ విక్రాంత్ చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. బన్నీ అతని దగ్గరికి వెళ్ళి, డాడీ నువ్వు కూడా వచ్చావా, రా ఆడుకుందాం అని అడుగుతుంటే, కీర్తి మీ అక్క అని ఎక్కడా అని అడిగాడు కంగారుగా. అక్క ఇక్కడే ఉండాలి బావగారు అని చుట్టూ చూస్తూ చెప్పింది. ఇక్కడ అంటే ఎక్కడా, తొందరగా చెప్పు కీర్తి అని టెన్షన్ పడ్డాడు. ఏమైంది బావగారు, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగింది కీర్తి. అవన్నీ తర్వాత, ప్లీజ్ ఫస్ట్ సుధా ఎక్కడుందో చెప్పు అన్నాడు. అది అక్క మేము వచ్చేటప్పుడు అక్కడ ఒక బెంచ్ దగ్గర కూర్చుంది అని అప్పటి వరకు సుధ కూర్చున్న బెంచ్ దగ్గరికి వెళ్ళి చూశారు.
కానీ సుధా అక్కడ కనిపించకపోయేసరికి అందరూ టెన్షన్ పడుతూ ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. కీర్తి వెతుకుతూనే, బావగారు ఒకసారి అక్కకి ఫోన్ చేయండి అంది. విక్రాంత్ సరే అని ఫోన్ చేస్తాడు. కానీ సుధా ఫోన్ అక్కడే పడిపోయి రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ చూసి, బావగారు అక్క ఫోన్ ఇక్కడే ఉంది అంది కీర్తి. అవును, ఇది మీ అక్కదే, ఇది ఇక్కడ పెట్టి ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ ఉన్నాడు విక్రాంత్. ఆ బావగారు అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు, ఒకవేళ అక్క ఇంటికి వెళ్ళిందేమో ఒకసారి ఫోన్ చేసి అడగండి అంది కీర్తి. అవునా అని వెంటనే నిఖిల్కి ఫోన్ చేశాడు విక్రాంత్. కానీ అతను రూమ్లో ఉండటంతో సుధని చూడలేదు. అదే విషయాన్ని విక్రాంత్కి చెప్పాడు నిఖిల్. అయితే మా రూమ్లో చూడవా అని చెప్పాడు విక్రాంత్ నిఖిల్కి. సరే బావగారు ఇప్పుడే చూస్తాను అని వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే డోర్ లాక్ చేసింది. నిఖిల్ అక్క అంటూ డోర్ నాక్ చేశాడు. లోపల ఉన్న సుధా నిఖిల్ పిలవడంతో కష్టంగా కన్నీళ్లు తుడుచుకుని ఆ అంటుంది. ఆమె గొంతు వినపడగానే అక్కడ నిఖిల్ ఫోన్లో మాట్లాడుతున్న విక్రాంత్ ఇద్దరూ ఊపిరి పీల్చుకుంటారు. బావగారు అక్క ఇంట్లోనే ఉంది అన్నాడు నిఖిల్. సరే నిఖిల్ నేను వచ్చేస్తున్నాను, ఈలోపు మీ అక్కని జాగ్రత్తగా చూసుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని ఫోన్ పెట్టేసి అక్క డోర్ తీయి అంటూ మళ్ళీ కొట్టాడు. ఒకసారి వెళ్ళి ముఖం కడుక్కొని తలుపు తీసింది సుధా. ఏంటక్క నువ్వు బావగారికి చెప్పకుండా వచ్చేసావా, ఎంత టెన్షన్ పడుతున్నారో నీ గురించి అన్నాడు నిఖిల్. సుధ ఏం మాట్లాడకపోవడంతో ఆమె దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేసి అక్క అని పిలిచాడు. ఆ ఏంట్రా అని కళ్ళు తుడుచుకుని అతని వైపు తిరిగింది. సుధ కళ్ళు ఎర్రగా ఉండటంతో అక్క నువ్వు ఏడుస్తున్నావా అని అడిగాడు నిఖిల్ అనుమానంగా. చాచా నేను ఏడవటం ఏంట్రా, కళ్ళల్లో ఏదో పడి చాలా మంటగా అనిపించింది, అందుకే ఇక అక్కడ ఉండలేక ఇంటికి వచ్చి క్లీన్ చేసుకున్నాను, అయినా సరే ఈ మంట తగ్గడం లేదురా అంది సుధా. ఓ అవునా, అయితే ఇలా కూర్చో డ్రాప్స్ వేస్తాను అని నిఖిల్ వెళ్ళి విక్రాంత్ అనామిక కలిసి ఉన్న ఫోటో ఉన్న ర్యాక్ తీయబోయాడు. సుధా అది చూసి అలర్ట్ అయ్యి తమ్ముడు ఇక్కడుందిరా అని తన పక్కనే చూపించింది. అక్కడే ఉందా, సరే పడుకో డ్రాప్స్ వేస్తాను అని సుధా పడుకున్నాక దుప్పటి కప్పి డ్రాప్స్ వేసి ఆమె అక్కడే సోఫాలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్న సుధకు కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే డ్రాప్స్ వల్ల అనుకుని కర్చీఫ్ తీసి వాటిని తుడిచాడు నిఖిల్. అప్పుడే అందరూ విక్రాంత్తో పాటు వచ్చారు సుధా దగ్గరికి. వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తున్నా కళ్ళు తెరవకుండా సుధా అలానే కళ్ళు మూసుకొని పడుకొని ఉంది. బన్నీ ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవబోతుంటే ఆ నాన్న, అమ్మ ఇప్పుడే డ్రాప్స్ వేసుకుంది, ఒక రెండు నిమిషాలు ఆగు అన్నాడు నిఖిల్. డ్రాప్స్ వేసుకుందా, దేనికి మామో అని అడిగాడు నిఖిల్ని బన్నీ. అందరూ అదే ప్రశ్న. సమాధానం కోసం నిఖిల్ వైపు చూస్తే జరిగింది చెప్పాడు. అయ్యో అవునా, అందుకే సుధమ్మ మనకి చెప్పకుండా వచ్చేశారు, ఉండండమ్మా నీళ్లు తీసుకొస్తాను అని వెళ్ళింది సుందరి. రెండు నిమిషాల తర్వాత అందరూ తన కోసం కంగారు పడుతుంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కళ్ళు తెరిచింది సుధ. ఆమె అలా కళ్ళు తెరవగానే ఏమైందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది నీ కన్ను అని అడిగాడు బన్నీ. ఏం లేదు నాన్న, మాము డ్రాప్స్ వేశాడుగా తగ్గిపోయింది అని చెప్పింది సుధ. ఆ మాట వినగానే మామయ్య అని ఊపిరి పీల్చుకున్నారు అందరూ. కానీ సుధన్ చూస్తుంటే విక్రాంత్కి ఎందుకో బాగా డిస్టర్బ్గా ఉన్నట్టు అనిపించింది. సరిగ్గా అప్పుడే తనకి వచ్చిన మెసేజ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. సుధ ఇక్కడ బాగానే ఉంటే తనకి వచ్చిన మెసేజ్ ఎవరు పంపారో ఆరా తీయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతని బుర్రకి మరో విషయం తట్టింది. షిట్, అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ మధ్యలో వచ్చేసాను అనుకుంటూ బయలుదేరి వెళ్తుంటే, డాడీ ఎక్కడికి, అమ్మని చూడు ఎలా ఉందో అని బన్నీ అంటుంటే, బంగారం డాడీకి అర్జెంట్ మీటింగ్ ఉందమ్మా, నేను అవేమీ పట్టించుకోకుండా తొందరలో వచ్చేసాను, మీటింగ్ ఫినిష్ అవ్వగానే వచ్చేస్తాను అని సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తన సుధను మరింత కృంగతీసింది. విక్రాంత్ హడావిడిగా ఆఫీస్కి వెళ్ళేసరికి శ్యామ్ అక్కడి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఇలా మీటింగ్ మధ్యలో వదిలేసి వెళ్ళడం భావ్యం కాదని అంటుంటే విక్రాంత్ వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు. విక్రాంత్ని చూడగానే శ్యామ్ ఊపిరి పీల్చుకుని అమ్మయ్య వీడొచ్చేసాడు అని మనసులో అనుకుని వాళ్ళని ప్లీజ్ ఇప్పుడైనా కూర్చోండి అన్నాడు శ్యామ్. విక్రాంత్ని వాళ్ళు కూల్ అయ్యి వెళ్ళి కూర్చున్నారు. విక్రాంత్ ఎక్కడైతే ఆపేశాడో అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతని బ్రెయిన్ అక్కడున్న మనసు మాత్రం సుధ దగ్గరే ఉండిపోయింది. ఆమె ఎందుకు అలా ఉందో అని ఆలోచిస్తూనే మీటింగ్ డిస్టర్బ్ కాకుండా సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడు. మధ్యలో వెళ్ళిపోయిన విక్రాంత్ పనితనం నచ్చి వాళ్ళు విక్రాంత్ వాళ్ళకే ఆ ప్రాజెక్ట్ ఓకే చేశారు. దాంతో శ్యామ్ సంతోషంగా thank you sir అని అంటూ వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ని హత్తుకొని మొత్తానికి సాధించావురా అని, అయినా మీటింగ్ మధ్యలో ఎందుకురా అలా వెళ్ళిపోయావు అని అడిగాడు. అది అంటూ విక్రాంత్కి జరిగింది చెప్పాడు. ఇక శ్యామ్కి. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.